ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న, ఎన్నో ఔషధ గుణాలున్న ఆకుకూరలతో కొబ్బరి పాలు పోసి వెజిటేబుల్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇది కొబ్బరి పాలు తాగడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయంట. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయంటండి. ముందుగా దీనికి కావాల్సిన ఆకుకూరలు మునగాకు, తోటకూర, ఇది పాలకూర అండి, ఇది చుక్కకూర, మెంతుకూర, కొబ్బరి ముక్కలు. ఒక కొబ్బరి తీసుకున్నానండి. ఈ ఆకుకూరలని శుభ్రంగా బాగు చేసుకొని అందులో చెడు ఆకులన్నీ తీసుకుని ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందామండి. ఒక బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుందాము. ఒక కప్పు ఇలా మిల్ మేకర్ అండి. ఇలా మరుగుతున్న నీటిలో 1 మినిట్ ఉంచుకొని ఇలా జల్లిల్లో వేసుకుని ఈ మిల్ మేకర్ను కూడా రెడీ చేసుకొని పెట్టుకుందాము. ఒక కొబ్బరిని ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, దానిలో గ్లాసు వాటర్ వేసి కొబ్బరి పాలు కూడా రెడీ చేసుకుందాము. కొబ్బరి పాలలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయంట. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుందంటండి. ఇలా కొబ్బరి పాలు ఒక గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసులు ఇలా కొబ్బరి పాలు సరిపోతుందండి. మిల్ మేకరు మీ ఎముకలకు బలోపేతం, మన ఎముకలకు బలోపేతం చేస్తుందంటండి. మరియు దంతాలు ప్రధాన ఖనిజం కాలుష్యం, ఎముకల నష్టం మరియు పగుళ్ళను నివారిస్తుందంట ఈ మిల్ మేకర్ అండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుందాము. నెయ్యి, కొబ్బరి పాలు, మనం బాస్మతి రైసు, మనం కోసుకున్న ఆకుకూరలు, మిల్ మేకరు, ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిరపకాయ చీరికలు, వెల్లుల్లిపాయ గుళ్ళు, పుదీనా, కొత్తిమీరము, జీడిపప్పు, ఓలు బిర్యానీ మసాలా, ఓలు గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా ముందుగా ఇలా గిన్నె పెట్టుకుని 4 స్పూన్లు నెయ్యి వేసుకుని ఇలా మన బిర్యానీ మసాలా వేయించుకుందాం అండి. 1 మినిట్ మాడిపోకుండా వేయించుకుందామండి. అయితే మునగాకుల్లో కూడా 300 వ్యాధులకు చెక్ పెట్టవచ్చంటండి. మునగాకు ఆయుర్వేదంలో మునగాకు ఒక ప్రత్యేక స్థానం ఉందంట. దీనిని అమృతంలో పరిగణిస్తారంటండి. ఎందుకంటే మునగ 300 కంటే ఎక్కువ జబ్బులను నయం చేస్తుందంటండి. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేయించుకున్న తర్వాత ఇలాగ దోరగా వేయించుకున్న తర్వాత మనము ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్లు వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందాము. దోరగా వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు కోసి పెట్టుకున్న ఆకుకూరలు వేసుకుందామండి. తోటకూర, మెంతుకూర, చుక్కకూర మనము ఇలా రెడీ చేసుకున్న ఆకుకూరలు అవన్నీ వేసుకుందాము. తోటకూరలో రక్తహీనతను దూరం చేసే ఐరన్, ఎముకలను దృఢంగా మార్చే కండరాల అభివృద్ధికి సహాయపడే పొటాషియం, జింక్, కంటి ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్ ఏ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయంటండి.
ఇప్పుడు ఈ ఆకుకూరలన్నీ మనము ఇందులో వాటర్ అంతా ఆవిరైపోయే వరకు వేయించుకుందాము. ఇలా ఈ నూనెలో నెయ్యిలో మగ్గించుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము ఈ మిల్ మేకర్ కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ వేయించుకుందాము. మెంతికూర తినడం వల్ల కూడా ఎముకలు దృఢంగా మారతాయంటండి. మెంతికూరలో రక్తం శుద్ధి చేయబడుతుందంట. ఇప్పుడు మిల్ మేకర్ కూడా వేయించుకున్న తర్వాత మనము వాటర్ నుండి సపరేట్ చేసుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుని 1-2 మినిట్స్ వేయించుకుందాము. ఇప్పుడు ఒలుచుకున్న వెల్లుల్లిపాయ గుళ్ళు కూడా వేసుకుందాము. వెల్లుల్లిపాయ గుళ్ళు మాడిపోకుండా ఉంటే ఇందులో ఉన్న ఔషధ గుణాలన్నీ మనకు అందుతాయంటండి. ఆకుకూరలు అంటే వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ గుళ్ళు కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఓలు గరం మసాలా పొడి అండి వేసుకుని కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు అండి, 2 గ్లాసులు కొబ్బరి పాలు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనము ముందుగా బాస్మతి రైస్ను నానబెట్టుకున్నాము కాబట్టి ఒక 2 గ్లాసులు సరిపోతుందండి. ఇలా కొబ్బరి పాలు కూడా వేసుకుని కలుపుకొని రుచికి తగ్గ సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు దీనిని ఒక అరగంట ఉడికించుకుందాము. ఇది మాడిపోతుందని ఇలా చిల్లులు దాని మీద పెట్టుకుని సిమ్లో అరగంట సేపు మగ్గించుకున్నానండి. ఇప్పుడు చూద్దాము అరగంట తర్వాత. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసానండి. ఎంతో టేస్టీ టేస్టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఔషధ గుణాలు రెడీ ఉన్న మన ఆకుకూరలతో బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను మొన్న టుడే స్పెషల్లో టేస్ట్ చూసానండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి ఈ ఆకుకూరలతో చేసిన వెజిటేబుల్ బిర్యానీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.